దాసా, నా సాగుకు రాలేదేందిరా సచ్చినోడా? అట్లా చూస్తున్నావేందిరా?
అమ్మా, అమ్మా, మా అమ్మ నీకెట్లా తెలుసురా?
అన్నా, అమ్మ గురించే కదన్నా, నాకు నీ గురించి కూడా తెలుసన్నా. నువ్వు 12 సంవత్సరాల వయసు అప్పుడు విజయవాడ నుండి పారిపోయి హైదరాబాద్ వచ్చావు. ఇక్కడ దోమలు కూడా విజయ్ దగ్గర 4 సంవత్సరాల నుండి దోపిడీ కేసులు ఎదుర్కొని బాంబే పారిపోయావు. అక్కడ బోర్వల్లి కాసిం పహిల్వాన్ దగ్గర 10 సంవత్సరాలు స్మగ్లింగ్ వ్యాపారం చేశావు. అంతర్గత ముఠాకక్ష నుండి బయటపడడానికి హైదరాబాద్ వచ్చావు. గత 4 సంవత్సరాలుగా నాయుడమ్మ దగ్గర ఉన్నావు, అంతే కదన్నా? నిన్ను ఆదర్శంగా తీసుకుని నేను కూడా నేను ఎంత వాడిని కావాలని చెప్పి నేను కూడా ఊరి నుండి పారిపోయి వచ్చేసాను. మాది కూడా విజయవాడ అన్నా. ఆ లబ్బిపేట దగ్గర మన ఇల్లు ఉంది కదన్నా, దాన్ని ఎదురుగానన్నా మన ఇల్లు. అమ్మ కూడా నాకు చాలా బాగా తెలుసానా. ఒకరోజు అమ్మ నేను మన ఇంటి ముందు నుంచి వెళ్తుంటే వారు ఎదవైలా రా అంటే అమ్మా అన్నాను. 2000 రూపాయలు చేతిలో పెట్టి నాకు ఇలా కనిపించకు పని లేకుండా నువ్వు ఊరెళ్ళి నువ్వు నా కొడుకు అంత గొప్పవాడి కా అంటే ఇలా వచ్చేసానన్నా. అలాంటి అమ్మ ఈరోజు
రేయ్, గింత మంది ఉన్నారు, మీలో ఒక్కరైనా షాప్ కి మా అమ్మ పేరు పెట్టుకున్నారా? నా తమ్ముడు. తమ్మి, నీ పేరేంది?
అన్న బాలరాజు అన్న.
ఆ బాలరాజు నా తమ్ముడు. తమ్మి, నువ్వు షాప్ పెట్టుకో.
అన్న అలాగే అన్నా. అమ్మ పేరు మీద షాప్ పెట్టాను, కనీసం బొండి చేయకుండా వెళ్ళిపోతున్నాయంటన్నా.
యాద్ మర్చిన. అరే, ఆ పోలారం ఎంతరా?
మాలదే ఉందన్నా, నీ లెవెల్ తగ్గ బొండి చేయన్నా.
నా లెవెల్కి తగ్గ పోనీ. ఆ పైసలు మొత్తం ఇచ్చారా?
అన్నా
ఇచ్చారా?
అన్నా ఇంత పండగ చేసుకో.
ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు? ఈ పోర్షన్ ఖాళీ లేదు.
మేం ఖాళీగానే ఉన్నాం.
మీరు ఖాళీగా ఉండొచ్చు, అది ఖాళీగా లేదు. ఎక్కడికి వెళ్తున్నారు?
ఇంట్లో కొత్తగా అద్దెకు వచ్చింది మేమే.
ఆ విషయం ముందే చెప్పొచ్చు కదా. రాజేశ్వరి గారు మీకు ఏమవుతారు?
ఆవిడకే ఆయన కొడుకు అవుతారు.
నువ్వు ఏమవుతావు?
మీరేదనుకుంటే అది అవుతాడు.
అయితే పనోడు అనుకుంటాను. షాక్ అవ్వకు. ఆ క్యారేజ్ ఏంటి?
ఊళ్ళో కొత్తగా వచ్చాం కదా, వంట అది ఇంకా కుదరలేదు, అందుకని బయట నుంచి తీసుకొస్తున్నా. ఏదైనా సమస్య?
Okay okay okay. ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసు కదా?
తెలుసా.
రాత్రి ఎంతసేపు అయినా కరెంటు ధారాళంగా వాడుకోవచ్చు.
కానీ 9 తర్వాత మెయిన్ కట్టేస్తానంటావు,
గోడలకు ఎన్ని క్యాలెండర్లైనా తగిలించుకోవచ్చు.
కానీ మేకులు కొట్టద్దంటావు.
నమస్కారం.
నీళ్లు మాత్రం నేను చెప్పినట్లుగానే.
నీళ్ళ గురించి మేము ఆలోచించగా మేము సంవత్సరం అంతా తానా చేస్తా కూర్చుంటాం అనుకుంటున్నావా?
మరి
పండగలకే.
ఆ?
మీరేం భయపడకండి, మీ ఇల్లు మా సొంత ఇల్లులో చూసుకుంటాం. వస్తాం.
అందుకే రెంటడక్కే.
ఇందు దా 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 దా.
ఒరేయ్ భోజనం రెడీరా, దా కుమ్మేద్దాం.
రాయ్ చెరీ.
బాబాయ్, నా స్కూల్ అడ్మిషన్ ఏమైంది? ఇంకా 1 మంత్ పడుతుందా?
లేదు నాన్న, నువ్వు ఇలా బాధపడుతున్నావు అని చెప్పి రేపు నుంచే రమ్మన్నారు.
రేపా? సర్లే, కో ఎడ్యుకేషనేనా?
నీకు ఎడ్యుకేషన్ ముఖ్యా, కో ఎడ్యుకేషన్ ముఖ్యరా?
ఎడ్యుకేషన్ తో పాటు ఎంటర్టైన్మెంట్ కూడా ఉండాలి కదా బాబాయ్.
ఓహో, అది ఎక్కువయే.
నిజమే.
వీడలా క్యారేజీలు మాస్తున్నాడు. వదిన కొంచెం కంట్రోల్లో పెట్టా.
ఏమైంది బాలు?
ఏంటి అడుగు, వాడే చెప్తాడు.
ఏంట్రా బాబాయ్తో?
లక్ష్మి, కాలేజ్ ఎప్పటి నుంచి?
మండే నుంచి అన్నయ్య.
ఆహా, అమ్మ ఎక్కడ?
అక్కడుంది.
అమ్మ రాగా నిన్ను పనులు పెట్టుకోవాలా?
ఎప్పుడూ ఉండేదేగా బాబు.
లక్ష్మికి మరి ఎల్లుండి నుంచి మెడికల్ కాలేజ్, చెరిగాడి కూడా మంచి స్కూల్ అడ్మిషన్ దొరికింది. నాకు కూడా షాప్ దొరికిందమ్మా. 2 రోజుల్లో గ్యాస్ కనెక్షన్ ఇచ్చేస్తాన్నాడు. ఇవి కాకుండా ఇంకేమైనా పనులున్నాయమ్మా?
పనులన్నీ బానే ఉన్నాయి, కానీ ఈ ఊరిని తలుచుకుంటేనే భయంగా ఉంది.
అమ్మా, ఊర్లో భయం ఉండదు, మనలో ఉంటుంది. ధైర్యం ఉంటే ఏ ఊరైనా ఒకటి. అయినా నేనున్నానుగా, పదభోంచేద్దాం. ఆ లక్ష్మి, నీకు ఏ రంగులో కావాలి చుడీదారు?
ఏంటన్నయ్య? నీ ఇష్టం అన్నయ్య.
ఇదేదో బాగున్నట్టు ఎక్కడ. హాయ్.
ఏంటిది?
నేను ఇది మీ చున్నీ అనుకోలేదండి.
నాది కాకపోతే నేనెందుకు వేసుకుంటాను?
అది నాకు అర్థం కాలేదండి.
ఓహో అలాగా. కావాలని షాప్లోకి వచ్చి ఎవరు అందంగా ఉన్నారా అని వెతికి నేను కనపడగానే నువ్వు నా దుపట్టా పట్టుకుని లాగావు, అవునా?
అయ్యో దేవుడా, నిజంగా నేను కావాలని లాగలేదండి, నిజంగానండి. మేమే కొట్టండి.
Don't act smart.
ఒప్పుకో, తప్పు తప్పు చేశానని ఒప్పుకో.
చెయ్యని తప్పు నేను ఎందుకు ఒప్పుకోవాలి?
ఇలాంటి వాళ్ళని చాలా మంది చూశాను. మర్యాదగా ఒప్పుకో, వదిలేస్తాను. లేకపోతే ఈ టీజింగ్ కేసు పెట్టి లోపల ఇస్తాను.
ఏయ్, నేను
తప్పు చేసి సౌండ్ కూడా పెంచుతున్నావా?
కావాలని లాగలేదని చెప్తున్నాను.
వదిలేమ్మా, అతను కావాలని లాగలేదని అంటున్నాడుగా.
లేదు సార్, వీళ్ళ గురించి నాకు బాగా తెలుసు. వీళ్ళ ఊరికే వదిలేకూడదు. ఇలాంటి వాళ్ళు నలుగురు షాప్కి వస్తే అంతే. గోవిందా గోవిందా.
అమ్మా, ఇతన్ని చూస్తే అలా కనిపించట్లేదమ్మా.
అలా చేసేవాళ్ళు అలా కనపడరు, ఇలాగే కనపడతారు. నాన్సెన్స్, అమ్మాయిలు చూస్తే చాలు ఫూల్స్.
ఏంటిది?
తెలియక డోర్ తీసా.
తెలియక
ఏంటా హిహి? అయినా అడగటానికి నువ్వెవరు?
మగాడిని. ఒక మగాడికి అన్యాయం జరుగుతుంటే సాటి మగాడికి అడగడానికి వచ్చా. మగాడివేగా?
ఖచ్చితంగా.
ఏంటి? ఏదో తెలియక లాగినందుకు ఇంత హడావుడి చేస్తే పాప 50 సంవత్సరాలు, 50 సంవత్సరాలు ఎంతో గుట్టుగా సీక్రెట్ గా కాపాడుకునే మానాన్ని సెకండ్ లో సెకండ్ లో సెకండ్ లో తీసి పారేసావే. ఇది నీకు న్యాయమా?
తమ్ముడు, చూడాల్సింది మొత్తం చూసేసింది. మీరు గొడవ పడటానికి నేను ప్యాంట్ వేసుకోవడానికి ఏంటి సంబంధం?
ఉంది. బండికి యాక్సిడెంట్ అయితే కేసు తేలేంత వరకు అక్కడే కదా ఉంటుంది, అప్పుడే కదా దానికి ఇన్సూరెన్స్ దొరుకుతుంది. ఇది అంతే. Hello ladies and gentlemen, your kind attention please.